హాయ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా పెద్ద సైజు బ్లౌజు, 42 అలా ఉంటుంది. కానీ మనకి చాలా తక్కువ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారనమాట. దీంతో మనకి బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. అయితే చాలా అంటే చాలా అతుకులు పడ్డాయండి. కానీ ఏ అతుకు కూడా బయట కనిపించలేదు, లోపల మరకే ఉన్నాయి. అలా రావాలి అంటే ఎలా కుట్టాలో నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నేనేం చేశానంటే క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఒక ఇంట్లో ఉన్న పీసెస్ ఉంటాయి కదా అవి ఎడమ చేతి వైపుకి మంచి క్లాత్ వచ్చేలాగా చూసుకున్నాను. అంటే మనకు కనిపిస్తుంది కదా ఎడమ వైపు అయితేని షేప్ బెల్ట్, కుడి చేతి వైపుకి అయితే ఏం కనిపించదు కాబట్టి నేను క్రేప్ లైనింగ్ అయితే వేశాను అనమాట. పళ్ళు వైపు కవర్ అయిపోతుంది. సో ఇంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే ఎక్కడా కూడా ఒక అతుకు కూడా కంటికి కూడా కనిపించదు బయట. అలాగైతే కుట్టానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద లింక్ ఇస్తాను, చూడండి. చాలా బాగుంది నిజంగానే. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. అందుకని కస్టమర్ నా దగ్గరే కుట్టించుకుంటారు. ఎంత తక్కువ బ్లౌజ్ పీస్ ఇచ్చినా కూడా చాలా బాగా అడ్జస్ట్ చేస్తారని. అలా చేయటం వల్ల మనకి కస్టమర్స్ పెరుగుతారండి. ఓకేనా? వీడియో చూడండి, కింద లింక్ ఇస్తాను.